స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. గొర్రెలు పోవు ద్వారము అనగా ఏమి, అది ఎందుకు ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక మీరు ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. మీ ఆధ్యాత్మిక జీవితంలో ఈ వీడియో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యోహాను సువార్త 10వ అధ్యాయము 8వ వచనము. గొర్రెలు పోవు ద్వారమును నేనే, నాకు ముందుగా వచ్చిన వారందరూ దొంగలును దోచుకొని వారై ఉన్నారు. స్నేహితులారా, గొర్రెలు ఊరికే ఆ పశువుల శాలలోనే దొడ్డిలోనే ఉండకుండా బయటకు వెళ్ళి మేత మేసి దప్పిక తీర్చుకొని ప్రకృతిలో కొంత సమయము సంచరించి స్వేచ్ఛను అనుభవించాలనే అక్కరతో ఆ ద్వారము గుండా బయటకు వెళ్ళేవిగా ఉన్నవి. అదే రీతిగా మేత మేసిన తర్వాత, ప్రకృతిలో సంచరించిన తర్వాత విశ్రాంతి కొరకు, భద్రత కొరకు ఆ ద్వారం గుండా లోనికి అనగా దొడ్డిలోనికి వెళ్ళేవిగా ఉన్నవి. అనగా ఈ ద్వారము లోనికి వెళ్ళడానికైనా బయటకు రావడానికైనా ఒక మార్గంగా ఉండినట్లు మనము గమనిస్తాం. అయితే స్నేహితులారా, యేసు ప్రభుల వారు ఈ గొర్రెలు పోవు ద్వారమును నేనే అనే విషయాన్ని ఆయన మనకు తెలియజేస్తూ ఉన్నాడు.
అనగా మన జీవితంలో కష్టములను, శత్రువులను, ప్రమాదములను ఎదుర్కొంటూ ఉన్నటువంటి సందర్భంలో ఆయన ద్వారముగా ఉండి భద్రతను, కాపుదలను మనకు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మనం ఆధ్యాత్మిక జీవితంలో ఎదిగి ఫలించి అనేకులకు దీవెనకరమైన జీవితాన్ని, దేవునికి మహిమకరమైన జీవితాన్ని జీవించడానికి, వర్ధిల్లడానికి, అభివృద్ధి చెందడానికి ఆయననే మార్గంగా ఉన్నాడు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. స్నేహితులారా, ఈ భాగంలోనే మరి నాకు ముందుగా వచ్చిన వారు దొంగలును దోచుకొని వారునై ఉన్నారు అని ప్రభువు సెలవిస్తూ ఉన్న సందర్భంలో ఇశ్రాయేలు జనాంగాన్ని, ఆనాటి యూదులను ఆధ్యాత్మిక జీవితంలో దేవుని అందలి భయభక్తులలో నడిపించడానికి, వారి అక్కర్లను తీర్చడానికి, వారి శ్రమలు కష్టముల యందు ఆదరించడానికి పరిసయ్యులు కానివ్వండి, సద్దుకాయులు కానివ్వండి, మత నాయకులు కానివ్వండి, నియమింపబడినటువంటి వారుగా ఉన్నారు. అయితే ఆ నియమింపబడినటువంటి నాయకులు వారి బాధ్యతలను సరి అయిన రీతిగా నిర్వర్తించక ప్రజలు తప్పిపోవడానికి, ప్రజలు శ్రమల పాలు కావడానికి, ప్రజలు పాపంలో అజ్ఞానపు చీకటిలో బ్రతకడానికి వారు ద్వారమును మూసివేసినటువంటి వారుగా ఉన్నారు. గనుక ప్రజలు వారిని వెంబడించుట వలన పతనాన్ని, మరణాన్ని, తీర్పును అనుభవిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. అటువంటి తరుణంలో యేసు ప్రభుల వారు నేనే గొర్రెలు పోవు ద్వారమును అని ఆయన కాపరిగా ఉండడం వలన, అన్నిటికీ మించి మంచి కాపరిగా ఉండడం వలన ఎవరైతే ఆయనను త్రోవ అని వెంబడిస్తారో, ఎవరైతే ఆయన నిజమైన త్రోవ అని ఆశ్రయిస్తారో వారందరూ కూడా జీవమును కనుగొనడానికి, ఆశీర్వాదములను కనుగొనడానికి ఆయనే నిజమైన మార్గంగా ఉండినటువంటి దేవుడుగా ఉన్నాడు. మనందరము పాపము, ప్రమాదము, పతనము, వీటిలో జీవిస్తూ ఉండగా తన శిలువ మరణం ద్వారా మనందరికీ విమోచన, మరణం నుండి, పతనం నుండి విజయాన్ని అందజేసినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఈరోజు స్నేహితుడా, కష్టంలో, నష్టంలో, బాధలో, ఒంటరితనంలో, నిరాశ నిస్పృహలలో కృంగిపోతూ ఉన్నటువంటి వేళ వాటన్నిటి నుండి బయటకు రావడానికి మార్గము క్రీస్తు అని గ్రహించాలి. అంత మాత్రమే కాదు, నీ జీవితానికి రక్షణ, విమోచన అవసరమై ఉండినప్పుడు, జీవము, నిత్య జీవము అవసరమై ఉండినప్పుడు, ఆ ద్వారము గుండానే వెళ్ళినప్పుడు వాటిని కనుగొంటాము అనే విషయాన్ని గ్రహించి ఆయనను ఆశ్రయించే వారంగా ఉండాలని జ్ఞాపకము చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మానవులందరూ ఏదో ఒక వ్యక్తిని వెంబడిస్తూ అజ్ఞానంలోనికి, మరణములోనికి, జీవితము విచ్ఛిన్నకరమైన పరిస్థితులలోనికి ప్రయాణము చేస్తూ ఉన్నటువంటి వేళ ఈ అబద్ధ మార్గములను ఆశ్రయించకండి. గొర్రెలు పోవు ద్వారమును నేనే అని శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అవసరతలు తీర్చబడి జీవితంలో సంపూర్ణత, విమోచన అందుకోవడానికి మీరే మార్గమని మాకు జ్ఞాపకము చేసిన విధానమును బట్టి మీకే కృతజ్ఞతలు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. గనుక దయగల తండ్రి, మీరు మార్గమని మిమ్మను ఆశ్రయిస్తుండగా విమోచనను, నిత్య జీవాన్ని, ఆశీర్వాదములను మాకు అనుగ్రహించుమని దయగల తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న ఈ నీ ప్రియ బిడల జీవితంలో ఏ కొదువలున్నా, సమస్యలున్నా, ప్రమాదములున్నా, ఆటుపోట్లున్నా, కలవరములున్నా గొప్ప కాపరి వలె మీ భద్రతను, ఆదరణను, సమాధానమును వారికి అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.